Welcome to JP Andhra Pradesh News.
Vijayasri blood బ్యాంకులో డాక్టర్ కత్తి తిరుమల జన్మదిన వేడుకలు. ముత్తుకూరు తత్వజ్ఞ ఆసుపత్రి డైరెక్టర్ డాక్టర్ సెల్ జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాయకులు డాక్టర్ కత్తి తిరుమల జన్మదిన వేడుకలను గురువారం సాయంత్రం గునసాని శ్రీనివాసులు ఆధ్వర్యంలో విజయశ్రీ బ్లడ్ బ్యాంక్లో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. పలువురు ఆయనకు పుష్పగుచ్చాలు అందించి ఘనంగా సన్మానించారు. అనంతరం స్నేహితులు, బంధుమిత్రులు భారీ కేక్ కట్ చేయడం జరిగింది. విజయశ్రీ బ్లడ్ బ్యాంక్ తరపున నిర్వాహకులు చక్కా మనోహర్, పూసల లక్ష్మి, మల్లేశ్వరరావు శాలువా, బొకేలు అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మల్లేశ్వరరావు మాట్లాడుతూ జనసేన పార్టీలో సేవా కార్యక్రమాలు ఎన్నో చేశారని, ఎత్తిన జెండా దించకుండా పవన్ కళ్యాణ్ అభిమానిగా డాక్టర్ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన సన్నిహితులు చెన్నాపట్నం కోటి, భార్గవ్, సురేష్, బాబు, శ్రీను, శ్రీమంత్, సుధాకర్, చింతలపల్లి రవీంద్రనాథ్ తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.